హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలా కాలం తర్వాత మరలా వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, మాకు కొబ్బరి చెట్టు ఉందని చెప్పాను కదా, అది ఒక గెలేసిందని చెప్పాను. అవి చిన్నగా ఉన్నప్పుడు కూడా ఒక వీడియో చేశాను. అయితే ఇప్పుడు మరి ఆ గెలలో ఉన్నటువంటి కాయలు కోసి కొట్టి మీకు చూపిస్తాను. వాటర్ వస్తాయా లేకపోతే ముదిరిపోయిందా లేతగా ఉందా చూద్దాం మిత్రమా, రండి. చూడ్డానికైతే చిన్నగా కనిపిస్తున్నాయి. ఇట్లా ఇట్లా ఇదిగోండి మిత్రమా, రెండు కాయలైతే నేను కోసాను. చూడ్డానికైతే చాలా చిన్నగా ఉన్నాయి. వీటిని కొట్టి చూపిస్తాను రండి. రెండు మిత్రమా, కాయ అయితే నేను కొట్టి చూపిస్తాను. ముందైతే నీళ్లు ఉన్నాయేమో అని చూద్దాం. టెంక కట్టినట్టుంది మిత్రమా. ఇదిగోండి నీళ్ళైతే వస్తున్నాయి, కొద్దిగా అయితే వచ్చాయి. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ముదిరిపోయింది, అందుకే కొద్దిగా నీళ్ళు వచ్చాయి. ఇదిగోండి కొబ్బరి. వావ్, యమా టేస్ట్ ఉంది, తీయగా ఉంది, చాలా చాలా తీయగా ఉంది. ఎందుకంటే వాటర్ ఇందులోనే ఉండి ఇంకిపోయాయి కదా, కొన్ని వచ్చాయి వాటర్. చూడండి, కొబ్బరి అయితే ముదిరిపోయింది మిత్రమా. తినడానికి మాత్రం చాలా స్వీట్ గా ఉంది. ఇదిగో అదైతే ముదిరిపోయింది కదా, దీన్ని కూడా కొట్టి చూద్దాము. ఇది ముదిరిందా మరి నీళ్లు ఉన్నాయా చూద్దాం.
ఇది కూడా ముదిరిపోయింది చూడండి. మేము అనుకున్నాం కదా చిన్నగా ఉన్నాయి అప్పుడే అవి కావులే, ఆ నీళ్ళే ఉంటాయని నేను కోసాను. ఇదైతే ముదిరిపోయింది మిత్రమా. ఇక మిగిలిన నాలుగు దానికి ఉన్నాయి, అవి కూడా ముదిరిపోయినట్టే. ఇదిగో చూసారు కదా మా కొబ్బరి చెట్టు కొబ్బరికాయలు. మిగిలిన కూడా చెట్టుకు నాలుగు ఉన్నాయి కదా, అవి కూడా కోసుకొని ఇక తినేసేయాలి. ఎందుకంటే వాటర్ అయితే ఎక్కువ రావు. తినాలనిపించినప్పుడల్లా వాటిని కోసుకొని తినొచ్చు. బాయ్ మిత్రమా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.